ఓకే.
ముందుగా ముందుగా ఎస్సీ సంక్షేమ సంఘం యొక్క ఆహ్వానం మేరకు కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ నందు హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉండు ఉండు ఉండు. ఓకే. ఫ్యాన్ ఆఫ్ చేయండి ఫ్యాన్.
ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలందరి చిరకాల కోరికైనటువంటి సొంత ఇంటి నిర్మాణం కొరకు వారు ఏర్పాటు చేసినటువంటి మూడు ఆప్షన్లలో ఆప్షన్ త్రీ అయినటువంటి కాంట్రాక్టర్ చే గృహాలు నిర్మించడంలో లబ్ధిదారుని వాటా కింద ముప్పై ఐదు వేల రూపాయలు, ప్రభుత్వ వాటా కింద లక్ష ఎనభై వేల రూపాయలు, వెరసి మొత్తము రెండు లక్షల పదహైదు వేల రూపాయలతో పేదవాడికి సొంత ఇంటిని నిర్మించాలని చెప్పి తలంచారు. అయితే ఈ సొంత ఇంటి నిర్మాణంలో జరిగిన భారీ అవకతవకల గురించి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రభుత్వము ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై రెండవ తారీఖున డ్వాక్రా సంఘాలకు ఎస్హెచ్జి లోన్లు ఇప్పించి లబ్ధిదారులకు ముప్పై ఐదు వేల రూపాయలు అందించాలని చెప్పి నిర్ణయించారు. అయితే పూర్వ టీఈ ఎస్ మహాలక్ష్మి గారు ప్రభుత్వ జీవోతో సంబంధమే లేకుండా, జీవో రాకుండా మునిందే తను ఫిబ్రవరి నుండే ఎస్సీ ఎస్హెచ్జి సంఘ సభ్యులందరికీ కూడా గృహ నిర్మాణం కొరకు ముప్పై ఐదు వేల రూపాయల లోన్ను మంజూరు చేయడం కోసము ఆర్పీలందరినీ పురమాయించారు. ఆర్పీలందరూ కూడా మైదుకూరు మండలంలోని ఎస్హెచ్జి సంఘంలోని సభ్యులందరికీ కూడా ముప్పై ఐదు వేల రూపాయల ఎస్హెచ్జి లోన్లను మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేసిన ముప్పై ఐదు వేల రూపాయలను ఆ ఆర్పీలందరూ కలిసి టీఈకి ఇవ్వడం జరిగింది. అయితే టీఈ మహాలక్ష్మి గారు కానీ, ఆర్పీలు కానీ, సంఘ సభ్యులకు కానీ, లబ్ధిదారులకు కానీ ఎటువంటి రసీదులు డబ్బులు ముట్టినట్టు ఇవ్వలేదు. మహాలక్ష్మి గారు చెప్పినట్టుగా మేడం గారికి మేము సమాచార హక్కు హక్కు ప్రకారం తొమ్మిది మంది లబ్ధిదారులకు మొత్తం డబ్బులు డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై రూపాయలు మాత్రమే వసూలు చేశామని చెప్పారు. ఆ వసూలైన మొత్తము కూడా వారు నవరత్నాలు పేదలందరికీ ఇండ్లు మైదుకూరు మున్సిపాలిటీ అకౌంట్ ఏఈ మరియు కమిషనర్ గారి జాయింట్ అకౌంట్ అనేటువంటి యూనియన్ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఆ జమ చేయడం మొత్తంలో నుంచి కూడా డెబ్బై రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై రెండు రూపాయలు మాత్రమే కాంట్రాక్టర్లకు చెల్లించడం జరిగింది. అయితే యూనియన్ బ్యాంక్ అకౌంట్లో జమ అయిన మొత్తం వచ్చేసి డెబ్బై నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు జమ అయినాయి. కానీ మహాలక్ష్మి గారు చెప్పిన ప్రకారంగా ఆమె డెబ్బై ఎనిమిది లక్షలు జమ చేస్తామని చెప్పారు. కానీ ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఏమయ్యాయో మేడం గారే జవాబు చెప్పాల్సి ఉంది. ఆమె చెప్పిన విధంగా పొదుపులో కూడా అవకతవకలు ఉంటున్నాయి. అదేవిధంగా వారిచ్చిన సమాచారంలో చాలా వరకు మాకు అనుమానాలు వచ్చి తిరిగి వారిచ్చిన సమాచారాన్ని తీసుకొనేసి పూర్వ పీడీ అయినటువంటి సురేష్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సురేష్ రెడ్డి గారిని కలిసి ఈ అవకతవకల పైన చర్చించడం జరిగింది. వారు కూడా సరైన రీతిగా చర్యలు తీసుకోలేదు, కనీసం దాని మీద సరైన స్పందన కూడా తీసుకోలేదు అనేసి మరలా మేము ప్రస్తుత టీఈ అయినటువంటి కెయ్యా జాస్లిన్ గారికి సమాచార హక్కు చట్టం ప్రకారము ఫిర్యాదు చేయడం జరిగింది. సమాచార హక్కు చట్టం ప్రకారం ఫిర్యాదు చేయగా మైదుకూరు డ్వాక్రా ఆఫీసులో ఎటువంటి సమాచారం లేకపోవడంతో కెజియా జాస్లిన్ గారు ఆర్పీలైనటువంటి ముప్పై ఎనిమిది మంది నుండి సమాచారాన్ని సేకరించారు. ఆర్పీలు ఇచ్చిన సమాచారం మేరకు మైదుకూరు మున్సిపాలిటీలో జగనన్న కాలనీలో లబ్ధిదారుల వాటా కింద మొత్తం వసూలైన డబ్బులు వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయలు. మహాలక్ష్మి గారు చెప్పిన ప్రకారము డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే జమ అయినట్టు చెప్పారు. వెరసి రెండింటి మధ్యన తేడా చూస్తే దగ్గర దగ్గర యాభై ఒక్క లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై మూడు రూపాయలు స్వాహా అయినట్టు తెలియంది. ఇదంతా కూడా ప్రజాధనమే. ఇంత భారీ ఎత్తున ఒక్క మైదుకూరు ముక్కొండలోని జగనన్న కాలనీలో డ్వాక్రా మహిళల లబ్ధిదారులైనటువంటి అమాయక ప్రజల నుండి మహాలక్ష్మి గారు మరియు కొంతమంది అధికారులు కలిసి యాభై ఒక్క లక్షల రూపాయల వరకు కూడా అవినీతి చేశారని చెప్పి తేటతెల్లమవుతుంది. ఇవన్నీ కూడా వారు ఆర్పి మాకు ఆర్టీఐ ద్వారా ఇచ్చిన సమాచార హక్కు చట్టం ప్రకారమే ఉంటున్నవి. బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మొదటి నుంచి చివరి వరకు బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది. బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మనకు జమైన మొత్తం చూసుకుంటే కేవలం డెబ్బై నాలుగు లక్షలు మాత్రమే జమ అయినాయి. ఆర్పీలు మొత్తం వసూలు చేసినది ఒక కోటి ఇరవై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయలు ఉంటే బ్యాంకులో జమ చేసిన మొత్తానికి కానీ మహాలక్ష్మి మేడం గారు వసూలు చేసిన మొత్తానికి కానీ ఎక్కడ కూడా సంబంధం లేకుండా ఉన్నది. అందుకనేసే ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి బహుళ ప్రజా ప్రజా ప్రయోజనాల రీత్యా మేము లోకాయుక్త కోర్టు కూడా అప్పీల్ చేయడం జరిగింది. లోకాయుక్త కోర్టులో కూడా ఈ యొక్క కేసు ఫైల్ పంపించడం జరిగింది. కేసు ఫైల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఎనభై రెండు బార్ రెండు వేల ఇరవై ఐదు. ఈ కేసు ఫైల్ ప్రకారము ప్రతి ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవినీతి అధికారులకు కూడా త్వరలోనే నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నేను పోరాటం చేసిన ఈ అవినీతి పైన కూడా సహకరించి మీ వంతు బాధ్యతగా ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో మైదుకూరు ప్రొద్దుటూరు రోడ్లో నుండి A one Suresh mini function hall నందు ఆ, ప్రజలందరినీ సమకూర్చడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీలో ప్రొద్దుటూరు రోడ్లోని ఏ వన్ సురేష్ మినీ ఫంక్షన్ హాల్ నందు హాజరయ్యి మాకు సహకరించి ఈ అవినీతి పైన పోరాటం చేసేందుకు సిద్ధపడతారని చెప్పి ఆశిస్తున్నాము. కార్యక్రమంలో ఎస్సీ సంక్షేమ సంఘ అధ్యక్షులు విలియం కలమలమిట్ట మరియు ఉపాధ్యక్షులు దొరబాబు, అలాగే నాయకులు మహేష్ బాబు, మా యొక్క న్యాయ సలహాదారులు గూడూరు గూడుబాయి గారు హాజరైనట్లుగా తెలుపుతున్నాము.